జగన్మోహన్ రెడ్డి గారి స్పీచెస్లో చాలా వరకు ఈ మధ్య మార్పు అయితే గమనిస్తూ ఉండొచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకే పందాలో వెళ్ళిపోయారు. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిగా వెటకారంగా, వ్యంగ్యంగా, ప్రజలకు పూర్తిగా అర్థమయ్యే విధంగా, బోరు కొట్టించకుండా కరెక్ట్గా ఒక వేలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఇది ఒక రకంగా చెప్పాలనుకుంటే ఆయన స్పీచ్ లవర్స్కి చాలా శుభపరిణామం. ఎందుకంటే ఆయన స్పీచెస్కి వ్యూ వ్యూస్ ఎన్ని ఉంటాయో మనందరం చూస్తూ ఉంటాం. ఆయనకి ఉన్న వ్యూస్లో చంద్రబాబు నాయుడు గారికి అసలు వన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కూడా ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారి స్పీచెస్ అంత వైరల్ అవుతూ ఉంటాయి. ఆయన ఒక్కసారి సెటరికల్గా మాట్లాడగలిగితే నాకు తెలిసి చాలా పెద్ద వైరల్ అయిపోతుంది. ఆ మధ్య ఎందుకు హీరోయిజంగా ఒకటి మాట్లాడారు, దుర్గా అది ఇది అని చెప్పి, ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి అంశం పెద్ద వైరలే. తర్వాత కొద్దిగా వ్యంగ్యంగా మద్యం బ్రాండ్ల గురించి చెప్తూ ఏ సినిమా వస్తే ఆ సినిమా ఇది అని చెప్పి మాట్లాడుతూ లెజెండ్ అది ఇది అని చెప్పి మాట్లాడి, తర్వాత ఈయనకు సూపర్ సిక్స్ వద్దంట, సూపర్ సెవెన్ సూపర్ ఎయిట్ కావాలంట ఐదు అని చెప్పి అట్లా ఒక మద్యం బ్రాండ్ గురించి మాట్లాడుతూ ఇట్లా సెటైరికల్గా జనాలకు అర్థమయ్యేలాగా. వన్స్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితే ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు కౌంటర్ ఇచ్చింది ఒక్క ప్రెస్ మీట్కి కూడా లేదు. ఆదాని ఇష్యూ క్లోజ్ అయిపోయింది, తిరుపతి లడ్డు ఇష్యూ క్లోజ్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాక, శ్వేతపత్రాలపైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టాక క్లోజ్ అయిపోయింది, ఇంకా ఇష్యూ తీలా. వన్స్ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో ఇది వాస్తవాలు ఐదు అని చెప్పి ప్రతిదీ ఆధారాలతో సహా చూపించి డేటా అనేది సోర్సెస్తో సహా విత్ సోర్సెస్ పలానా సోర్సెస్ పలానా సోర్సెస్ అని చూపించిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఇంతవరకు ఆయన మీద రివర్స్ కౌంటింగ్ ఇవ్వాల, ఆయన పేపర్ కూడా కౌంటర్ ఇవ్వలేకపోయింది. ఇది వాస్తవం. ఇది ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో చాలా వరకు మారింది. మనందరూ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని అధికారంలో ఉన్నప్పుడు చేస్తే బాగుండేది కదా, ప్రెస్ మీట్లు ఖచ్చితంగా మనము ఇంకా ఎక్కువ కన్వే చేయగలమని. కానీ మన టైం బ్యాడ్, మన టైం బ్యాడ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విధానం చూసి, అంటే అక్కడ ఆడిటోరియంలో నేను దగ్గర ఉండి చూసాను. అంటే గతంలో ప్రెస్ మీట్లో మొన్న ఈ మధ్య రీసెంట్గా ప్రెస్ మీట్లో నేను కూర్చొని చూశాను, సోషల్ మీడియా సంబంధించిన ప్రెస్ మీట్లో. అది సీరియస్గా మాట్లాడుతున్నాడు, పెద్దగేమి అదేమి పెద్ద ఆడిటోరియం కాదు ప్రెస్ మీట్ పెట్టేది, ఆ జర్నలిస్టులు ఉంటారు. నేను లైవ్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ కాకుండా, ఏది ఒక భారీ బహిరంగ సభ కాకుండా ఒక చిన్న ఆడిటోరియంలో ఆయన మాట్లాడేదాన్ని ఈరోజు ఫస్ట్ టైం నేను చూడటం. ఎలా ఎంజాయ్ చేయగలుగుతారో, ఆయన చెప్పేదాన్ని ఎలా ఎక్కించుకుంటారు బుర్రకి, ఎలా ఇదని గమనిస్తూ ఉన్నాను నేను. ఆయన చెప్పే ప్రతి మాట వింటూ ఆయనకి తిరిగి ఇదిగో సార్ ఇది ఇది జరిగిందని ఆయన కొన్ని కొన్ని సన్నివేశాలు గుర్తు చేస్తూ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేదాన్ని ఒక రకంగా చెప్పాలనుకుంటే ఆ టైంలో బాగా ఇంకా మనం ఏదైనా చేయాలనిపించేలా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఉదాహరణకి ఈరోజు ఈ ఇది ఇది ఇష్యూ జరిగేటప్పుడే నాకు అనిపించింది ఇది జనాల్లో బాగా వెళ్ళేది, వైరల్ అయిద్దా ఇదని. ఎందుకంటే ఇది సెటైరికల్గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట.
అప్పుడు ఎంత గట్టిగా అన్నాడు, మామూలు గట్టిగా కాదు. నేనున్నా, నేను తగ్గిస్తా, నన్ను మాటలన్నీ కూడా మామూలు మాటలు కాదు. ఇలా వచ్చిన తర్వాత ఆరు నెలలు తిరక్క మునిపే ఆరు నెలలు తిరక్క మునిపే పదహైదు వేల కోట్ల రూపాయలు బాదుడే బాదుడు ఉట్టి కరెంటు మీద. అప్పుడు ఎంత గట్టిగా అన్నాడు.
ఇప్పుడు ఇవన్నీ చూశాక నాకు ఆయన ఈరోజు మాట్లాడిన దాని మీద చూశాక పవన్ కళ్యాణ్ గారి పైన ఆయన తీరేమి ఎన్నికలకు ముందు అలాగే ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారిని అసలు ఆయన తన పోటీ వ్యక్తిగా కూడా అనుకోవట్లే. నాకైతే అదే అనిపించింది. ఆ కింద ఆడిటోరియంలో ఉన్న వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన సీజర్షిప్ అని లేకపోతే ఇంకోటి ఇంకోటి పవన్ కళ్యాణ్ గారికి ఏదైనా కౌంటర్ అన్నట్టుగా మాట్లాడారు కానీ అడిగారు కానీ సార్ అది పవన్ కళ్యాణ్ ఎట్లా ఇదని నాకు తెలిసి ఆయన దాన్ని అసలు సీరియస్గా తీసుకోవట్లే. పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తిని అయితే ఇప్పటికి కూడా సీరియస్గా అయితే తీసుకోవట్లే ఆయన. బహుశా ఆయన ఆయనే కరెక్ట్ అని కొన్ని విషయాలకి. Because ఎందుకంటే మనం ఓవర్ హైప్ ఇచ్చాం, ఆయన ఇవ్వాల, ఆయన ఎప్పుడు కరెక్ట్గానే తీసుకోలేదు ఆయన. వాస్తవంగా సోషల్ మీడియా వాళ్ళం మనందరం పవన్ కళ్యాణ్ గారు ఓవర్ హైప్ ఇచ్చాం. వాళ్ళు జనసేన వాళ్ళు మమ్మల్ని వేధించారు మమ్మల్ని వేధించారు వాళ్ళు అప్పుడు. కానీ పవన్ కళ్యాణ్ గారిది అయితే గేమ్ అయితే అయిపోయింది. ఇంత ముందు మీద ఆయన మీద విమర్శించడానికి ఏముండేది, ఈరోజు విమర్శించడానికి బంచ్ ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి. ఇంకోటి ఆయన కీలకంగా చెప్పింది ఏంటంటే మనం ఇంకా ప్రజా ఉద్యమాలు ప్రజా ప్రజలకు అండగా మనం ఉండాలి అనేది బాగా నచ్చిన పాయింట్. ఆయన చెప్పిన విధానం కూడా బాగా అర్థమైంది. కొంతమంది అంటారు సంవత్సరానికి అన్న టైం ఇవ్వాలి కదా ఐదు అని, మనం ఆరు నెలలే వస్తున్నాం ఏంటి ఐదు అని. కానీ ఆయన దానికి చెప్పిన రీజన్ ఏంటంటే ఈ ప్రభుత్వమే పెద్ద వ్యతిరేకత ఉంది, ఆన్గోయింగ్ స్కీమ్స్ కూడా అమలు చేయలేకపోతున్నారు. ఏదైతే ఇప్పుడు అవసరం ఉండేవో చేయలేక వీళ్ళు పూర్తి స్థాయిలో ప్రజలు మోసం చేస్తుంటే మనం మాట్లాడాలి కదా, ఖచ్చితంగా మనం మాట్లాడాలి. ఈ ప్రజా ఉద్యమాల బాటకు మనం వెళ్ళాలి, ప్రజలకు మనం అండగా ఉండాలి ఐదని ఆయన చెప్పిన విధానం కూడా కన్విన్సింగ్గా ఉంది. అంతా సభ అయిపోయాక ప్రతి ఒక్కరిని ఆయన వచ్చిన దాదాపు ప్రతి ఒక్క కార్యకర్తను కలిశారు. జెడ్పీటీసీలని, ఎంపీటీసీలని, ఎంపీపీలని అందరినీ మొత్తం టైం తీసుకుంది. ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళు సమస్య విన్నాడు. ఏదో కలవడం అంటే ఏదో వెళ్ళిపోయి వెళ్ళిపోయటం కాదు, నీకేంది అని అడుగుతున్నాడు, ఏమైంది అది ఇది అని. అదొకటి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని ఇష్యూస్ అనేది మాట్లాడటం జరిగింది, కొన్ని కొన్ని అంశాలు. ఇక ఈరోజు సాగిన సభ చూస్తే ప్రకాశం జిల్లా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు వచ్చిన వాళ్ళ వరకు అయితే మాత్రం హ్యాపీ. ఏ ఒక్కరు కూడా వెనక్కి తిరిగి అయితే మాట్లాడింది అయితే లేదు, నెగిటివ్ కామెంట్స్ అయితే లేదు ఎక్కడ కూడా. నేను ఈరోజు గమనించా కదా, వీళ్ళందరూ వచ్చిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారు పిచ్చితో పనిచేసేవాళ్ళు, పిచ్చితోటి ఆయన ఒకసారి చూడాలి, కలవాలి, మాట్లాడాలని పిచ్చితో పనిచేసేవాళ్ళు. వాళ్ళందరూ అయితే ఈరోజు అసంతృప్తి లేకపోతే కార్యకర్తలు అనే వైపు ఇవన్నీ మాట్లాడుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా నాకు తెలిసి కామ్ అయిపోయారు, మొత్తం నార్మల్ అయిపోయారు. అంటే పేర్ని నాని గారు ఒక మాట అన్నారు గతంలో ఏదో ఇంటర్వ్యూలో, ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు కలిస్తే మొత్తం నార్మల్ అయిపోద్ది, ఏం పెద్ద ఏమి ఉండదు ఐదని. అదే పక్క ఈరోజు ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకోలాగా ఇంకోలాగా లేకపోతే పార్టీ గురించి ఇంకోలాగా ఎవ్వరు మాట్లాడారు. అందరూ సంతృప్తిగా ఎవరైతే వెళ్ళారో అందరూ హ్యాపీగానే మాట్లాడాడు. హ్యాపీగా వీళ్ళు పూర్తి స్థాయిలో ఆనందంగా ఉన్నారు. ఇదైతే సక్సెస్ అయింది ఈరోజైతే.